హాయ్, మంచి మాటలకు స్వాగతం, సుస్వాగతం. మిత్రమా, జీవితంలో మరచిపోకూడని విషయాలు. పెళ్ళి, వ్యాపారం, ప్రయాణాలకు తొందరపడకూడదు. సమయం, డబ్బు, శక్తి వీటిని వృధా చేయకూడదు. ప్రేమ, సహనం, క్షమాపణ గుణాలు కలిగి ఉండాలి. బద్ధకం, సోమరితనం, అధిక ప్రసంగం లాంటివి వదిలించుకోవాలి. జ్ఞానానికి, సంతోషానికి, సంబంధాలకు విలువను ఇవ్వాలి. మాట, కోపం, కోరికలను అదుపులో ఉంచుకోవాలి. మంచి స్నేహం, పుస్తకం, సాక్ష్యం లాంటి వాటిని కూడా కాపాడుకోవాలి. జీవితంలో ఇవి ఎప్పుడూ మరచిపోకూడదు మిత్రమా. శుభం భూయాత్.